LathaRaju. ప్రతిరోజు మనం sankaracharya ల వారి భజగోవింద స్తోత్రాల్ని మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు 10వ శ్లోకాన్ని మనం చెప్పుకుంటున్నాం. ఎందుకు మనం ఫ్యామిలీ ఫౌండర్ మూమెంట్లో కుటుంబానికి సంబంధించి ఫ్యామిలీ వెల్నెస్ ప్రోగ్రాంలో దీన్ని మనం చెప్పుకోవడానికి ప్రధాన కారణం, శాస్త్రాలు ఇవన్నీ కూడాను మన ఫ్యామిలీ వెల్నెస్ కోసం నిర్మించబడినవే. ఒక బెస్ట్ lifestyle ఎలా ఉండాలి అనేదాన్ని వివరిస్తూ మనిషి అన్ని కోణాల నుంచి తన జీవనశైలిని చక్కగా రూపొందించుకునేటట్లు నిర్మించబడినవి. అందులో ప్రధానంగా ఫ్యామిలీ వెల్నెస్లో morning morning లేయడం, 6 లోపలే, 6 గంటల లోపలే లేచి చక్కగా yoga sadana చేసుకొని, ధ్యానం చేసి, prnayama చేసి ఒక హాఫ్ అన్ అవర్ మన కోసం, మన హెల్త్ కోసం డిజైన్ చేసుకొని రోజంతా అప్లిఫ్ట్ చేయడం 24 అవర్స్ని, అంటే ఒక సెల్కి రీఛార్జ్ చేసినట్లు అనమాట. అది morning morning ఎందుకు చేయాలి ఏంటి అంటే దానికి చాలా చాలా కారణాలు ఉన్నప్పటికీ సింపుల్ కారణం డాక్టర్స్ చెప్పేది కూడా అదే, బయోక్లాక్ డిజైనింగ్ అనేది నేచర్తో అనుసంధానించబడి ఉంటుంది. సో మనం నేచర్లో భాగమే కదా. morning morning లేయడం వల్ల ఇవన్నీ కూడా సింక్ అయ్యి ఆటోమేటిక్గా హెల్త్ వస్తుంది. ఫ్యామిలీలో హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. హెల్త్ని బ్యాలెన్స్ చేయడం ఫిజికల్గా, సైకలాజికల్గా, తర్వాత స్పిరిచువల్. స్పిరిచువల్ అనే దాన్ని మనం ఎందుకు ప్రధానంగా చెప్పుకుంటున్నామంటే, స్పిరిచువల్ అంటేనే మనలో ఉన్నటువంటి గాడ్ అంటే ఒక పాజిటివ్నెస్, దాన్ని బ్యాలెన్స్ చేసే విధానాలు, ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా ఎన్లైట్మెంట్ చేయడం, ఆ సాఫ్ట్ నేచర్ని అదేవిధంగా దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి సిచ్యువేషన్స్ తగ్గట్టుగా అనేటటువంటి రకరకాల కథల ద్వారా, నైతిక విలువల ద్వారా, నీతి ద్వారా, నేచర్ ద్వారా ఎన్నో విధాలుగా స్పిరిచువల్ జర్నీలో మనకు తెలియజేయడం, వాస్తవాల్ని తెలియజేసేటట్లుగా శాస్త్రాలు ఉంటాయి. కాబట్టి మనకి ఇవన్నీ చాలా చాలా అవసరం. ఇక మనం bajagovindham 10వ శ్లోకంలోకి వెళ్దాం. morning మార్నింగే ఈ విధంగా ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మనం మనల్ని మనం బ్లోజమ్ చేసుకోవడం కోసం మాత్రమే వీటిని అన్నిటినీ అనుసరిస్తాం. దీంట్లో మీ పద్ధతులు ఏమున్నా మీరు అనుసరించవచ్చు. ఇప్పుడు 10వ శ్లోకంలోకి వెళ్ళినట్లయితే, వయసి గతే కః కామవికారః శుష్కే నీరే కః కాసారః క్షీణే విత్తే కః పరివారః జ్ఞాతే తత్వే కః సంసారః. bajagovindham bajagovindham గోవిందం భజ మూఢమతే. bajagovindham bajagovindham అంటే మూఢమతే అంటూ గోవిందాన్ని అంటే మనలో ఉన్నటువంటి జ్ఞానతత్వాన్ని పెంచేటటువంటి ఆ విశ్వశక్తిని కొలవమని ఈ పద్యంలో తెలియజేస్తున్నారు. భావార్థంలోకి వెళ్ళినట్లయితే వయసి గతే కహ, వయసు గడిచినప్పుడు, కహ అంటే ఎక్కడ, కామవికార కామావేశం అంటే ఇక్కడ మనకి శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, మనం ఏ విధంగా అయితే డబ్బులు సంపాదించి బ్యాంకులో ఎత్తిపెట్టుకుంటామో, అంటే ముందు చూపుగా, ఇక్కడ కూడా ముందు చూపుగా చెప్తున్నారు. మనకి ఏజ్లో ఉన్నప్పుడు బాగా హ్యాపీ హ్యాపీగా హస్బెండ్ అండ్ వైఫ్, పిల్లలు, ఫ్యామిలీస్ ఎంజాయ్ చేయడాలు ఇవన్నీ ఉంటాయి. అయితే ఒకరోజు ఏజ్ అయిపోవడం లాంటివి, అప్పుడు ఈ మతలబ్ అనగా ఈ కామావేశాలు కానివ్వండి, ఇలాంటివన్నీ వాంఛలు, ఈ కోరికలు ఇవన్నీ ఎప్పుడు ఏం శాశ్వతమేం కాదు అని గుర్తు చేస్తున్నారు. అంటే ముందు జాగ్రత్తగా చెప్తున్నారు అనమాట. ఇవే శాశ్వతం అనుకుని భ్రమలో ఉండిపోకు అంటున్నారు. శుష్కే నీరే, నీరు ఎండిపోయినప్పుడు కహకా సారహ, సరస్సు ఎక్కడ ఉంటుంది అంటే నీరు లేని సరస్సు ఎలా ఉంటుందో వయసు గడిచినప్పుడు కూడా ఇలాంటివి శాశ్వతంగా ఉండవు, ఇవే శాశ్వతం అనేసి వాంఛలు, కోరికలు, అది కావాలి, ఇది కావాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇవన్నీ కూడా మెల్లమెల్లగా అవి క్షీణించిపోతూ ఉంటాయి, తగ్గిపోతాయి. కాబట్టి ముందు జాగ్రత్తగా నువ్వేం చేయాలి అంటే జ్ఞాతే తత్వే కహ సంసారః, ఇవన్నీ లేనప్పుడు అదేవిధంగా బాగా ధన సంపాదన అన్నీ కూడాను హ్యాపీ, ఇవన్నీ ధన సంపాదనలు ఇవన్నీ లేనప్పుడు నీకు సంసారము అంటే నేను చూసుకునే విధానము కుటుంబంలో ఏ విధంగా ఉంటుంది, భార్య అయినా బిడ్డైనా పిల్లలైనా అని చెప్తున్నారు. అంటే యంగ్స్టర్స్గా ఉన్నప్పుడు ఒక విధంగా జరిగిపోతుంది. వయసు అయిపోయే కొద్దీ నీకు ముందు ముందుగా స్టాండ్ అయ్యేవి కొన్నే ఉంటాయి. అవి ఏంటనేది ఇప్పటి నుంచే జాగ్రత్త పడని చెప్తున్నారు. అవి ఏంటి అన్నప్పుడు భావార్థంలోకి వెళ్తే, జీవితంలో తాత్కాలికంగా సంసార ఈ అనవసరమైనటువంటి ఎక్కువ కోరికలు, అది కావాలి ఇది కావాలని పరిగెత్తడము, ఇవన్నీ ఒక వయసు వరకే ఉంటుంది. ఆ వయసు గడిచిన తర్వాత అవన్నీ కూడా పోతాయి. సంపాదన లేకపోతే బంధాలు నిలవవు. కాబట్టి ఈ సంసార బంధాలు శూన్యమైపోకుండా మంచిగా ఉండాలి అంటే మొదటి నుంచి కూడా నువ్వు ఒక ఆధ్యాత్మికంగా నీ జర్నీని చెయ్యాలి అని చెప్తున్నారు. మరి ఇక్కడ ఆధ్యాత్మికము అంటే ఏంటి అంటే, మొదటి నుంచి కూడా మీరు ఎన్నున్న మాట తీరు, మనలో ఉన్నటువంటి ఆ భగవతత్వాన్ని, ఎదుటి వాళ్ళు భగవతత్వాన్ని చూడగలగడం, వారితో మాట్లాడే విధానము ఒక ప్రియంగా, ఒక మితంగా, ఒక హితంగా, మంచిగా బంధాల్ని నిలుపుకునేటట్లుగా మాట్లాడడం, ప్రేమ గౌరవంగా ఉండడం భార్యాభర్తలు, అదేవిధంగా సంతానానికి కూడాను విలువలు నేర్పించడం, భవిష్యత్తులో ఎలా ప్రగతి మార్గాల్ని అనుసరించాలని తెలియచేయడం, సంబంధంలో సత్యం, కుటుంబ స్వార్థపూరిత బంధాలు కాకుండా పరస్పరం నిజాయితీగా సహకారంతో సంబంధ బాంధవ్యాల్ని నింపుకోవడం, తర్వాత సంబంధాలు సుస్థిరంగా ఉండటం, ధన ఆధారంగా సంబంధాలు కాకుండా ఆత్మీయత, ఒక సపోర్ట్ మరియు ఆధ్యాత్మిక విలువలు, ఇలా ఈ బంధాలకి ఈ మూలాల్ని భార్య అయినా భర్త అయినా పిల్లలైనా తెలుసుకుని ముందుకెళ్ళడం, కుటుంబంలో ఒక శాంతి విధానాల్ని అభివృద్ధి చేసుకోవడం, పరస్పరం ప్రేమ గౌరవంతో సహనంతో ఒకరొక శ్రేయస్సును కోరుకునేటట్లుగా నడిపించుకోవడం, తర్వాత ఈ విధంగా అన్నీ బ్యాలెన్స్ చేసుకోవడం అన్నమాట. ఈ సాంఘిక మనకు తెలిసిన సేవల్ని, హెల్ప్స్ని ఇతరులకు చేసుకోవడం, ప్రకృతిని పరిరక్షించుకోవడం, ఇవన్నీ కూడా ఆధ్యాత్మికం కిందకే వస్తాయండి. ఇవన్నీ కూడా స్పిరిచువాలిటీ కిందే. స్పిరిచువల్ అంటే ఒక దీపధూప నైవేద్యాలు పెట్టి పూలతో భగవంతుని పూజించి చేసేసి మళ్ళీ మామూలుగా మనం పోయి ఇదే ప్రధానం అనుకొని మిగతా విషయాల్లో కోపతాపాలతో ఉంటూ, ఆవేశాలతో ఉంటూ, అరుచుకుంటూ ఉంటూ ఇది కాదు, ఇది ఆధ్యాత్మికం కాదు. ఆ దీపం ఎందుకు అంటే మనలో ఒక చైతన్య స్థితిని నింపుకోవడం కోసం. ఆ పువ్వులు ఎందుకంటే ఒక బ్యాలెన్సేషన్, ఒక పువ్వు తీసుకున్నట్లయితే దాని రంగు కానివ్వండి, అది సౌష్ఠవంగా ఉండే విధానం కానివ్వండి, ఒకే రకంగా అది ఏ విధంగా అన్ని వైపుల నుంచి ఒకే విధానంలో ఉంటూ తనలో ఉన్నటువంటి సువాసనని వెదజల్లుతూ ఆకర్షణీయంగా ఉంటుందో ఆ విధంగా ఉండాలని సింబాలిక్, ఇవన్నీ సింబాలిక్. ఇకపోతే ఈ అగ్నిహోత్రాలు ఇవన్నీ ఏంటంటే ఒక గ్రాటిట్యూడ్, మొత్తం కూడా పంచభూతాల నిర్మితం కాబట్టి ఆ దీపధూప నైవేద్యాలతో ఒక సింబాలిక్గా మనలో ఉన్నటువంటి లోపల ఉన్న దివ్య చైతన్యాన్ని వెలితీసేదానికి వీటిని అన్నింటినీ మనం ఇక్కడ పూజా విధానంలో పెట్టడమే. తర్వాత ఇక కుంకుమ ఆ రెడ్డిష్నెస్ అనేటటువంటిది, ఆ పసుపు, ఇవన్నీ కూడా ఒక కలరింగ్, ఒక మూలాధార చక్రాన్ని అవేక్ చేసేటట్టు శక్తి విధానాలు. ఇక దివ్యమైనటువంటి భగవత్ స్వరూపాన్ని నిత్యంగా మనలో నుంచి ఈ అన్నింటినీ కూడా గమనిస్తూ ఒక గ్రాటిట్యూడ్, ఎన్ని ఇచ్చినటువంటి ఆ దివ్యశక్తికి ఒక కృతజ్ఞత అందించుకుంటూ ప్రతిరోజు మనలో ఆ సహనాన్ని, ఆ ప్రేమతత్వాన్ని పెంచుకుంటూ ముందుకు తీసుకెళ్ళడం అనేది ప్రధాన లక్ష్యం అన్నమాట ఆధ్యాత్మికంలో. అది మొదటి నుంచి చేసుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు నువ్వు వృద్ధుడు అయిపోయినా కూడా ఇవన్నీ నిన్ను అలాగే పరిరక్షిస్తూ పోతాయి. అవి వదిలేసి ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా, ఆధ్యాత్మికాన్ని పట్టించుకోకుండా ఎంతసేపు సంపాదనలతో, కోరికలతో, కోరికలు అంటే ఇంకా సంపాదించాలని కానివ్వండి, నా పిల్లలు, నా ఇల్లు, నా భర్త, నా భార్య అనేటటువంటి విపరీతమైన స్వార్థ విధానాలు, ఒకరినొకరు ఆ విధానాల్లో దూషించుకోవడాలు, లేకపోతే విపరీతమైనటువంటి స్వార్థంతో ఉండడాలు, ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక ప్రయాణంలో భాగం కాదు అని చెప్పడమే ఈ 10వ శ్లోకం యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ విధంగా పిల్లల్ని ఆరోగ్యకరమైన జీవితాన్ని అందిస్తూ, చుట్టుపక్కల వాళ్ళతో ఒక గౌరవ మర్యాదలతో, ఇంట్లో ఒక సహాయ సహకారాలతో, ఎప్పుడు మాట తీరుని ఏ మాత్రం ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకోకుండా మలుచుకోవడమే ప్రధానమైనటువంటి ఆధ్యాత్మిక విధానం. ఆ ఆధ్యాత్మిక విధానం నిరంతరం మనలో ఉండాలి అనేటటువంటి విధానానికి మనం ఇవన్నీ కూడా సింబాలిక్గా ఒక శాస్త్రబద్ధంగా చేసుకుంటూ ఒక లైఫ్ స్టైల్ని the best చేసుకునేటటువంటి ప్రక్రియ అన్నమాట. So I'm GS LathaRaju, I want to see happy, healthy, wealthy, successful families. So I'm always here to help you. రేపటి కార్యక్రమంలో మరొక శ్లోకంతో మీ ముందుకు వస్తాను. సో morning morning wakeup అనేది బయోక్లాక్ని అప్లిఫ్ట్ చేసేటటువంటి అద్భుతమైనటువంటి విధానం. అందుకోసమే morning మిమ్మల్ని ఒకసారి మీకు తెలిసినప్పటికీ వీటినన్నింటినీ గుర్తు చేయడానికి, శాస్త్రాలన్నింటిలో ఉన్న సారాంశంలో ఉన్నటువంటి ప్రధాన విషయం ఫ్యామిలీ వెల్నెస్ అనేదాన్ని మీకు తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇంకా అందరికీ దీన్ని షేర్ చేసి మీ ప్రశ్నలు నాకు తెలియజేస్తారని మరొకసారి విన్నవించుకుంటూ రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. Happy family life. Thank you.